యన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలోని చెరువు బజార్ వద్ద అను అభి థియేటర్ ప్రాంగణంలో సోమవారం నాడు ఒక గొప్ప కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్యతో కలిసి పట్టణంలో జరిగిన మరియు రాబోయే అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 2.5 కోట్ల వ్యయంతో పట్టణంలోని వివిధ వార్డుల్లో పూర్తయిన అభివృద్ధి పనులకు, అలాగే రాబోయే రోజుల్లో 4.5 కోట్ల వ్యయంతో చేపట్టబోయే కొత్త అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ పనులు పట్టణ సౌందర్యాన్ని, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించనున్నాయి. అనంతరం మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్యతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం గత ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు మరియు సంక్షేమ పథకాలను వివరిస్తూ లబ్ధిదారులకు కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కరపత్రాలలో ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు మరియు వాటి ద్వారా ప్రజలకు కలిగే ప్రయోజనాల గురించి సవివరంగా పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు Bachula Subrahmanyam Bose, Lal Bahadur left canal project committee chairman Kota Veerababu, Kanchikacherla market yard chairman Koganti Venkata Satyanarayana, municipal chairman Shrimati Mandava Krishnakumari, Bharatiya Janata party నియోజకవర్గ కన్వీనర్ తోర్లకొండ సీతారామయ్య, స్థానిక కూటమి నేతలు, అధికారులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రశంసించారు. ఈ ఆవిష్కరణ మరియు కరపత్రాల పంపిణీ కార్యక్రమం నందిగామ పట్టణంలో అభివృద్ధి పట్టణంలో కొత్త అధ్యాయాన్ని జోడించింది.
రాము, రాము.
BHARATHA VANITHA TV.